Welcome to Kanigiri Teachers Academy. మరి ఈరోజు త్వరలో రాబోయేటువంటి TET గురించి కొన్ని విషయాలు, అలాగే TET తదనంతరం వచ్చేటువంటి DSCలో జాబ్ సాధించాలి అన్నట్లయితే ఇప్పటి నుంచి అభ్యర్థి యొక్క ప్రిపరేషన్ వ్యూహం ఎలా ఉండాలి, మరి రేపు TET రాసేటువంటి అభ్యర్థులు ఎన్ని రకాలుగా ఉంటారు, మరి ఈసారి పోటీ తీవ్రత ఏ రకంగా ఉండొచ్చు, మరి ఇప్పటివరకు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థుల యొక్క స్ట్రాటజీ ఇక ఇప్పటి నుంచి ఎలా ఉండాలి, ఇలాంటి విషయాల గురించి మనము కొన్ని విషయాలను ఈరోజు మాట్లాడుకుందాం. మరి రేపు రాబోయేటువంటి AP TET 2025 ఏదైతే నవంబర్లో NOTIFICATION వస్తుందని చెప్తారో, మరి AP TET 2025ని రాసేటువంటి అభ్యర్థుల్ని మనము ఒక మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. మొదటి వర్గం ఎవరు అంటే కొత్తవారు, అంటే రీసెంట్గా డిఈడి లేదా బీఈడి లేదా లాంగ్వేజ్ పండిట్ కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైతే కొత్తగా ఈ మధ్య రీసెంట్గా డిఈడి లేదా బీఈడి లాంగ్వేజ్ పండిట్ కోర్స్ చేస్తున్నారో వాళ్ళు ఈ TET అనేటువంటిది రాస్తారు. రెండో వర్గం ఎవరు అంటే ఆల్రెడీ గతంలో TET రాసి అర్హత సాధించని వారు, అర్హత సాధించని వారు. గతంలో ఎవరైతే TET రాసి అర్హత సాధించలేదో వాళ్ళు తిరిగి అర్హత సాధించాలి, ఈసారైనా అర్హత సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో TET రాస్తారు. ఇక మూడవ రకం ఎవరు అంటే గతంలో TET అనేక సార్లు రాసి, 2 సార్లు కావచ్చు, 3 సార్లు కావచ్చు, 4 సార్లు కావచ్చు, లేదా ఒకసారి అనేక సార్లు రాసి తిరిగి తమ స్కోరును పెంచుకోవడానికి ప్రయత్నించేవారు. ఇలా మూడు వర్గాలు TET అనేటువంటిది రాస్తారు. ఇక్కడ TET వరకు ఎవరికి ఎవరు పోటీ లేదు, ఆ విషయాన్ని గమనించాలి మీరు. ఎందుకంటే TET అనేది ఒక అర్హత అంతే. TETలో వచ్చిన మార్కుల ఆధారంగానే ఉద్యోగాలు ఏమీ ఇవ్వరు. ఎందుకంటే TETలో వచ్చిన మార్కులకు వెయిటేజ్ ఉంటుందే కానీ TETలో వచ్చిన మార్కుల ఆధారంగా నేరుగా ఉద్యోగం ఇచ్చినట్లయితే TETలో అభ్యర్థికి అభ్యర్థికి మధ్య పోటీ ఉంటుంది. ఇక్కడ మీరు TETలో మీరు మరొకరితో కాదు పోటీ పడవలసింది, మీతో మీరే పోటీ పడాలి. TETలో మీరు అత్యధిక మార్కులు సాధించాలంటే మీరు మీతోనే పోటీ పడాలి. ఎంత స్థాయిలో మీరు పోటీ పడాలంటే మరి TET అనేటువంటిది ఎన్ని మార్కులకు నిర్వహిస్తారు? 150 మార్కులకు నిర్వహిస్తారు TET అనేటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటిది. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో ఆ యొక్క TET ఎగ్జామ్ స్ట్రక్చర్ గురించి నేను మాట్లాడున్నాను. మరి ఈ 150 మార్కులకు వెయిటేజ్ మనకు DSCలో ఎంత ఇస్తాడు? 20% ఇస్తాడు. మరి ఈ 150 మార్కుల్లో ఎన్ని ఎక్కువ మార్కులు తెచ్చుకోగలిగితే DSCలో వెయిటేజ్ అనేటువంటిది అంత ఎక్కువ వస్తుంది. కాబట్టి DSCలో మనం ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి కూడా 100+ మార్కుల స్థాయిలోనే ఉండాలి. ఇది ఒక బెంచ్ మార్క్. అది బీసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, పిహెచ్ అయినా, ఓపెన్ కేటగిరీ అయినా సరే, ఎవరైనా సరే మీకు తర్వాత DSCలో జాబ్ రావాలన్నట్లయితే మీ యొక్క TET స్కోర్ అనేటువంటిది 100+లో ఉండాలి. అయితే మీరు అనొచ్చు, సార్ నాకు 110 వచ్చింది సరిపోతాయి కదా, లేదా నాకు 120 వచ్చాయి సరిపోతాయి కదా. ఇక్కడ సరిపోవడం అనేటువంటిది ఏమీ ఉండదు. ఎంతవరకు మీ టార్గెట్ ఉండాలంటే 150కి రీచ్ అవ్వాలి. నార్మలైజేషన్ అనేటువంటి ప్రాసెస్ ఉండడం వలన 150కి 150 కూడా వస్తున్నాయి. మనం చూస్తాం గత TETలో ప్రతి జిల్లాలో కూడా పేపర్ 1లో 150కి 150 వచ్చినటువంటి అభ్యర్థులు ప్రతి జిల్లాలో కూడా ఉన్నారు ANDHRAPRADESHలో. కాబట్టి మీ ప్రయత్నం ఎలా ఉండాలంటే 150కి దగ్గరగా వెళ్ళడానికి ఏ రకంగా శ్రమ పడితే, ఏ రకంగా ప్రిపేర్ అయితే మనకు సాధ్యమవుతుందో అన్ని ప్రయత్నాలు కూడా మీరు చేయాలి ఈ 150. కాబట్టి ఇక్కడ కొత్తగా రాసేటువంటి వాళ్ళకి రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఏంటి ఆ రెండు ఛాలెంజెస్? అర్హత సాధిస్తూనే అత్యధిక మార్కులు సాధించాలి. రెండు ఛాలెంజెస్. అర్హతలు సాధిస్తూనే అత్యధిక మార్కులు సాధించాలి అనుకుంటారు కొత్తవారు. అర్హత సాధించాలి మరియు అత్యధిక కూడా మార్కులు కూడా సాధించాలి. ఇప్పుడు అందరూ నోట కూడా అదే కదా వినపడేది, TETలో స్కోర్ ఎక్కువ ఉంటేనే మనకి DSCలో అవకాశం ఉంటుంది అనేటువంటిది ఈ DSCతో ప్రూవ్ అయిపోయింది మనకి. ఎందుకంటే డెసిమల్ పాయింట్స్లోనే పాపం అభ్యర్థులు ఉద్యోగాలను కోల్పోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ వీళ్ళు కొత్త వారికి సమస్య ఏంటంటే ఫస్ట్ అర్హత సాధించాలి, దాంతోపాటు అత్యధిక మార్కులు కూడా సాధించాలి. మరి గతంలో TET రాసి అర్హత సాధించిన వారి సమస్య కూడా అదే కదా.
గతంలో ఒకసారి రెండుసార్లు కూడా రాశారు, అయినా వాళ్ళు అర్హత సాధించలేదు. వాళ్ళకి దాని యొక్క క్లిష్టత, మరి చదివినా కూడా అర్హత సాధించలేకపోతున్నారంటే అది వాళ్ళ వాళ్ళ మీద నమ్మకాన్ని కోల్పోయి ఉంటారు. ఒకటి రెండు సార్లు రాసినా కూడా అర్హత సాధించలేదు అంటే వాళ్ళు వాళ్ళ మీద నమ్మకాన్ని కోల్పోయి ఉంటారు. కొంచెం పాపం గతంలో TET రాసి అర్హత సాధించిన వారు కొంచెం భయంతోనే ప్రిపేర్ అవుతారు. వీళ్ళు కొంచెం భయంతోనే ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే ఈసారి మరలా అర్హత సాధించకపోతే నేను DSC రాయలేనేమో అని. ఎందుకంటే కొత్త వారికి అసలు సముద్రంలోకి దిగలేదు కదా, దిగనప్పుడు దాని లోతెంతో కూడా తెలియదు కదా. కాబట్టి వాళ్ళు కొంచెం ధైర్యంగానే ప్రిపేర్ అవుతారు. ఆ ధైర్యంగా ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది వాళ్ళకి సానుకూలత, ఒక పాజిటివ్గా వాళ్ళకి అది పనికొస్తుంది. కాబట్టి ఎవరు కూడా భయపడకూడదు. భయపడితే ఏమవుతుందంటే మన యొక్క స్మృతి సామర్థ్యం తగ్గుతుంది, మనం పనిచేయడం మీద కూడా ఆసక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా నేను సాధించగలను, నేను అత్యధిక మార్కులు తెచ్చుకోగలను, ఈసారి నేను క్వాలిఫై అవ్వడమే కాదు మంచి స్కోర్ కూడా సాధించగలుగుతాను అనేటువంటి విధానంలో ముందుకు వెళ్ళాలి. కాబట్టి కొత్త వారు ధైర్యంగా ముందుకు అడుగు వేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఇంతవరకు దాని యొక్క లోతు ఏంటి, దాని యొక్క పరిస్థితి ఏంటి, TET యొక్క స్వభావం ఏంటి, దాని యొక్క క్లిష్టత ఏ స్థాయిలో ఉంటుంది అనేటువంటిది వాళ్ళకి ఇంతవరకు తెలియదు. మరి గతంలో TET రాసిన వారు, రాసి అర్హత సాధించినటువంటి వాళ్ళకి మాత్రం చాలా భయం ఉంటుంది. ఎందుకంటే నాతో స్టూడెంట్స్ మాట్లాడినప్పుడు నాకు అర్థమవుతుంటుంది, గతంలో 1-2 సార్లు TET రాసి కూడా ఇంకా క్వాలిఫై కాకపోతే, సార్ ముందు TET క్వాలిఫై అయితే తర్వాత DSC గురించి కనీసం నేను ఆలోచన చేయడానికి ఉంటుంది సార్, కనీసం డిఈడి బీఈడి చేసి నేను ఆ DSC NOTIFICATION వచ్చినప్పుడు DSC నేను రాయలేకపోతున్నానంటే మరి కనీసం నేను TETలో అర్హత సాధించలేకపోతున్నాను అనేటువంటి ఒక బాధ, అంటే ఒక భయంతో కూడినటువంటి బాధ అనేటువంటిది వాళ్ళలో ధ్వనించడాన్ని నేను గమనించాను. కాబట్టి మిత్రులారా, ఎవరైతే గతంలో 1-2 సార్లు రాసి ఫెయిల్యూర్ అయి ఉన్నప్పటికీ కూడా మీరు ధైర్యాన్ని కోల్పోకుండా, ఎందుకంటే వాళ్ళు నవంబర్లో ఇస్తానంటున్నారు కాబట్టి మీరు, నాకు తెలిసి మీరు గతంలో రాసి కూడా అర్హత సాధించలేకపోతున్నారు అంటే నేనేమనుకుంటున్నానంటే మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించకపోవడమేమో అనుకుంటున్నాను TETకి. అంటే మీరు ఏదో ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ ఉండడము, లేదా కుటుంబ బాధ్యతలతో మమేకమై ఉండడము, లేదా ఇతరితర సమస్యలతో ఉండడము, జస్ట్ NOTIFICATION వచ్చినప్పుడు ఏదో ఒక పుస్తకం తీసుకొని ఆ 40 రోజులు 50 రోజులు చదివో మీరు ఎగ్జామ్కి పోవడం వల్లనే అర్హత సాధించలేకపోయి ఉంటారేమో అని నేను అనుకునేది. మ్యాక్సిమం సీరియస్గా ఒక 4 నెలల నుంచి 6 నెలల సమయం కానీ దీనికి కానీ మీరు వెచ్చించినట్లయితే ఖచ్చితంగా TET అనేటువంటిది మీరు అర్హత సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక మూడో వర్గం, గతంలో TETలో అనేక సార్లు వ్రాసి తిరిగి తమ స్కోరును పెంచుకోవడానికి ప్రయత్నించేటువంటి వారు. మరి ఇక్కడ 100 మార్కుల నుంచి పైబడి 100 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 110 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 120 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 135 వాళ్ళు వచ్చిన కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క టార్గెట్ అంతా కూడా ఏంటంటే 150 వైపు వాళ్ళు చూస్తూ ఉంటారు. దానికేం ఒక పరిధి లేదు. 150 వరకు మీరు 150కి 150 మార్కులు సాధించడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి మీకు 130 ఉన్నా లేదా 110, 120 ఉన్నా 135 ఉన్నా కూడా తిరిగి మరలా మీరు గట్టిగా ప్రయత్నించండి. ఎందుకంటే ఇదే ప్రిపరేషనే కదా DSC కూడా మీకు హెల్ప్ అవుతుంది కదా. కాబట్టి తిరిగి మరలా ఏ స్థాయిలో ఉన్నా సరే 150కి నేను అనుకోవడం 140 లోపు ఉండేటువంటి ప్రతి అభ్యర్థులు కూడా తిరిగి ఆ 150ని చేరుకోవడం కోసం మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఈసారి విజేతల జాబితాలో ఒక్కసారి మీకు 150కి 150 వచ్చాయంటే మీలో ఒక రకమైనటువంటి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నెక్స్ట్ DSCలో మీరు సులభంగా ఉద్యోగం సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే DSC సాధించడానికి TETలో అర్హత సాధించడమే కాదు, TETలో అత్యధిక మార్కులు సాధించడం అనేటువంటిది విజయానికి తొలి అడుగు అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు జిల్లాలో ఒక టాపర్గా నిలబడతారో మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకంతో మీరు రెట్టింపు ఉత్సాహంతో ప్రిపేర్ అవడం వలన తర్వాత వచ్చేటువంటి DSCలో మీరు ఈజీగా సక్సెస్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అందువల్ల ఎవ్వరు కూడా క్వాలిఫై కానివారు కానీ, లేదా గతంలో క్వాలిఫై తక్కువ స్కోర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా అలాగే ఒక మంచి స్కోర్ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఎవరికి వాళ్ళు మీతో మీరు పోటీ పడుతూ వీలైనంత అత్యధిక స్కోరును సంపాదించుకోవడానికి మీరు ప్రయత్నము చేయండి. అయితే TETలో మీరు అత్యధిక స్కోరును సంపాదించాలంటే మరి మీరు ఏం చేయాలి? TETలో అత్యధిక స్కోర్ను సాధించాలంటే మీరు ఏం చేయాలి చూడండి. మరి ఎప్పుడైనా సరే ఒక పోటీ పరీక్షలో మనము అత్యధిక స్కోరు సాధించాలంటే మొదట మనం ఏం చేయాలంటే ఆ పరీక్ష యొక్క పరీక్ష నిర్మాణము, దాని స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. TET యొక్క ఎగ్జామ్ స్ట్రక్చర్ ఏంటి? ఆల్రెడీ నేను ఒక వీడియోలో చేశాను. TET యొక్క ఎగ్జామ్ స్ట్రక్చర్, పేపర్ 1 దాని యొక్క ఎగ్జామ్ స్ట్రక్చర్ ఏంది, ఏది ఎన్ని మార్కులకు ఉంటుంది, పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ ఎలా ఉంటుంది, సోషల్ స్టడీస్లో ఏ అంశాలు ఇస్తారు, అలాగే లాంగ్వేజెస్కి ఏ అంశాలు ఇస్తారు, ఇవన్నీ కూడా ఫస్ట్ మీరు ఏం చేయాలంటే పరీక్ష నిర్మాణము లేదా స్వభావాన్ని గురించి మీరు తెలుసుకోవాలి. ఎగ్జామ్ యొక్క స్ట్రక్చర్.
దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే పాపం చాలామందికి ఎగ్జామ్ హాల్ చాలామంది అంటే కొంతమందికి ఎగ్జామ్ హాల్కి వెళ్ళేంత వరకు కూడా పుస్తకాలు ముందేసుకుని చదువుతారు, కానీ ఖచ్చితంగా ఏదే ఎన్ని మార్కులకు వస్తుందో అనేటువంటి తెలియని పరిస్థితుల్లో కూడా చాలామంది అభ్యర్థులు ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ అంటే ఆల్రెడీ అవగాహన ఉన్నటువంటి వాళ్ళు లేదా అత్యధిక స్కోర్ సంపాదించిన వాళ్ళ గురించి నేను ఈ మాట వాడట్లేదండి. ఎవరికైతే TET మీద కనీస అవగాహన ఉండదో వాళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మొదట పరీక్ష యొక్క స్ట్రక్చర్, పరీక్ష నిర్మాణం, దాని యొక్క స్వభావం అంటే దాని యొక్క డిఫికల్టీ లెవెల్, దాని యొక్క సంక్లిష్టత స్థాయి, క్లిష్టత స్థాయి అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తెలుసుకోండి. ఇది తెలియాలి అన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు AP TET 2024 అని చెక్ చేసినట్లయితే మనకు వెబ్సైట్లో ఏపీ టెట్కి సంబంధించిన paper 1 exam structure, paper 2 exam structure మొత్తం కూడా మనకి వస్తుంది. తర్వాత ఈ ఈ ఈ యొక్క పరీక్ష నిర్మాణం స్వభావం ఆధారంగా సిలబస్, ఆ సిలబస్ను దృష్టిలో ఉంచుకొని ఈ సిలబస్కు సంబంధించినటువంటి పుస్తకాలను మీరు సిద్ధం చేసుకోవాలి. పుస్తకాలను మీరు సిద్ధం చేసుకోవాలి. నేను ముఖ్యంగా చెప్తున్నానండి, కంటెంట్కు సంబంధించి కానీ, అలాగే మెథడాలజీస్కి సంబంధించి కానీ, కంటెంట్ కానీ మెథడాలజీకి సంబంధించి కానీ ACADEMY పుస్తకాలకు మించిన పుస్తకాలు మరొకటి లేవు. ACADEMY పుస్తకాలకు ఎవరు మెటీరియల్ రాసినా కూడా, నేను మెటీరియల్ రాసినా, మరొకరు మెటీరియల్ రాసినా, మరొకరు మెటీరియల్ రాసినా, ఎవరు మెటీరియల్ రాసినా, ఎవరు రాసినా ACADEMY పుస్తకాల నుంచి రాయవలసిందే. దయచేసి నేను చెప్తున్నాను, TETలో అత్యధిక స్కోరు మీకు రావాలి అన్నట్లయితే ఖచ్చితంగా కంటెంట్ కోసం, ముఖ్యంగా సైన్స్ మరియు సోషల్ కంటెంట్ కోసం పాఠ్యపుస్తకాలని తెలుగు ACADEMY మన స్కూల్స్లో ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలను ఎక్కువసార్లు చదవండి. అనేక సార్లు రివిజన్ చేస్తూ ముఖ్యమైన పాయింట్స్ నమోదు అండర్లైన్ చేసుకోండి. వాటిని తిరిగి మీ నోట్స్లో సులభంగా ఎత్తిరాసుకోండి. కాబట్టి ఎక్కువసార్లు పాఠ్యపుస్తకాలను చదవాలి మీరు. ఒకవేళ పాఠ్యపుస్తకాలను చదవడం మీకు చేతక ఒకటేనండి, ఎప్పుడు కూడా ఒక లెసన్ని ఒకసారి చదివితే అర్థం కాదండి. మీరు ఏం చేస్తారంటే ఒకసారి చదవగానే అర్థం కాదు తీసి పక్కన పెట్టేస్తారండి. మీకే కాదండి, నాకైనా మరొకరికైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేటప్పుడు ఒకేసారి మనకి ఎవరికి అర్థం కాదండి. రెండోసారి చదవండి, ఇంకొంచెం అర్థం అవుతుంది. మూడోసారి చదవండి, ఇంకొంచెం అర్థం అవుతుంది. నాలుగోసారి చదవండి, బాగా అర్థం అవుతుంది. కాబట్టి మీరు ఒకే విషయాన్ని మరలా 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 చదువుతుంటే మీకు అది బాగా అర్థమవుతుందండి. అంతేగాని వెంపర్లాడొద్దండి, పుస్తకాల కోసం వెంపర్లాడొద్దు. అద్భుతంగా మనకు టెక్స్ట్ బుక్స్ అందుబాటులో ఉన్నాయి. TETలో మనం సక్సెస్ అవ్వాలన్నా, DSCలో మనం సక్సెస్ అవ్వాలన్నా కూడా టెక్స్ట్ బుక్స్ అనేవి కీలక పాత్ర పోషిస్తాయండి. ఎవరు మెటీరియల్ రాసినా, ఎవరు ఎగ్జామ్స్ పెట్టినా ఆ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకునే పెడతాం తప్ప వేరే వేరే అంశాలు కాదు. కాబట్టి అలాగే మెథడాలజీకి సంబంధించి కూడా ఈ యొక్క ACADEMY పుస్తకాలని ఎక్కువగా ఫాలో అవ్వండి. నేను అవే మీకైతే ప్రిఫర్ చేస్తాను, ఎక్కువగా ఇవే ఫాలో అవ్వండి. అవి మాకు ప్రిపేర్ కావడం సాధ్యం కాదు అనుకున్నట్లయితే అప్పుడు మీరు ఇతరితర పాఠ్య పుస్తకాల మీద ఆధారపడండి. ఒకవేళ మీకు అలా పుస్తకాలు కావాలనుకున్నట్లయితే TEACHERS ACADEMY Kanigiri వారి యొక్క మెటీరియల్ అనేటువంటిది టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో పిల్లలకు సులభంగా అర్థమయ్యేటువంటి రీతిలో ఒక నోట్స్ మాదిరిగా తయారు చేసినటువంటివి మీకు అక్టోబర్ మొదటి వారంలో మీకు అందుబాటులోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. సిలబస్ను అర్థం చేసుకోవాలి. ఆ సిలబస్లో ఉన్నటువంటి సిలబస్ కవర్ అయ్యేటువంటి పుస్తకాలు మనం చదవాలి. కంటెంట్ మెథడాలజీల కోసం ACADEMY పుస్తకాలని నేను మీకు ప్రిఫర్ చేస్తాను. టైం ఉంది కాబట్టి ACADEMY పుస్తకాలని నీట్గా చదువుకోండి. నెక్స్ట్ వన్, ప్రశ్నల సరళని అర్థం చేసుకోవాలి. ప్రశ్నల సరళని అర్థం చేసుకోవాలి. ప్రశ్నల సరళని అర్థం చేసుకోండి. క్వశ్చన్ యొక్క ఏ ప్యాటర్న్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఈ యొక్క ప్రశ్నల సరళి మనకి ఎలా అర్థం అవుతుంది? ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అమ్మ మనకు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. గతంలో అయితే మనకు ఆఫ్లైన్ ఎగ్జామ్ జరిగేటప్పుడు ఒకే ఒక క్వశ్చన్ పేపర్ ఉండేది కాబట్టి 4 సంవత్సరాలు జరిగిన 4 క్వశ్చన్ పేపర్లు అందుబాటులో ఉండేవి. ఇప్పుడు మనకు 2017-18 నుంచి ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పేపర్స్ మనకు నేరుగా వెబ్సైట్లోనే అవైలబుల్ అవుతున్నాయి. కాబట్టి ఆ వెబ్సైట్లో ఉండే డౌన్లోడ్ చేసుకోను లేక డౌన్లోడ్ ఒకటి మీరు చాలామంది చాలా వాటికి ఖర్చు పెడతారు, కానీ మీకు అవసరమైన పుస్తకాల కోసం, మీకు అవసరమైన క్వశ్చన్ పేపర్ల కోసం మీరు ఖర్చు పెట్టరు. అక్కడ పిసినారితనాన్ని పొదుపును పాటించొద్దండి. ఎందుకంటే మన జీవితమే ఉద్యోగం అనుకున్నప్పుడు ఆ ఉద్యోగం అనేటువంటిది మనకు వచ్చే మార్కుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ మార్కులను సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి అంశాల్లో ఖర్చు పెట్టడంలో మనం వెనకాడకూడదు. అవి మనకు అవసరానికి మనకు ఉపయోగపడేటువంటి అంశాలు. అవసరమైతే మనం మితిమీరిన అనవసర దుబారా ఖర్చులు మానుకోనైనా సరే అవసరమైనటువంటి మంచి పుస్తకాలు, అవసరమైనటువంటి మంచి ప్రశ్నాపత్రాలు కలిగినటువంటి అంశాలను కొనుక్కొని వాటిని బాగా ప్రాక్టీస్ చేయండి. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్స్ని మీరు వాటి యొక్క ప్రశ్నల సరళిని అర్థము చేసుకోవాలి. ఆ తర్వాత మరొకటి ఏంటంటే మరి ఇక్కడ మీరు రీడింగ్ అనేటువంటిది ప్రతి విషయాన్ని కూడా అనేక సార్లు చదవాలి. Reading, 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 reading. ఎన్నిసార్లు చదివితే ఆ విషయం మీద మీకు అంత అవగాహన కలుగుతుంది. చదువుకునేటప్పుడే అర్థవంతంగా చదువుకోండి. చదువుకునేటప్పుడు ప్రతి విషయాన్ని కూడా నోట్ చేయడం అనేటువంటిది ఒక అలవాటుగా చేసుకోండి. రాయడం, రైటింగ్.
ప్రతి విషయాన్ని కూడా రాస్తూ చదవడం అనేటువంటి దాన్ని ఇంకొకసారి ఎలా ఇంకొక వీడియోలో మెమరీ టెక్నిక్స్ అనేటువంటి విషయాన్ని గురించి నేను ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి చదవండి. ఈ చదవడం అనే దానికి మీరు ఎంత ప్రాధాన్యత ఇస్తారో క్వశ్చన్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయడం కూడా అంతే మీకు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రాక్టీస్ చేయాలి, ఎగ్జామ్స్ అనేటువంటివి ప్రాక్టీసు చేయాలి. కాబట్టి ఈ బాగా చదవండి, ఎక్కువసార్లు రివిజన్ చేయండి. తరచుగా మీరు ఎంత చదివినా మర్చిపోతుండేటువంటి విషయాలను ఒకచోట రాసుకోండి. అవే విషయాలు మరలా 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 చదవండి. ఎప్పుడు కూడా మనము MCQ multiple choice questions based exams పోటీ పరీక్షలు మనం సక్సెస్ అవ్వాలంటే ఒకే పుస్తకాన్ని ఎక్కువసార్లు చదవాలి. ఒకే పుస్తకాన్ని ఎక్కువసార్లు చదవాలి. ఒకే పుస్తకాన్ని ఎక్కువసార్లు చదివితే ఆ ప్రశ్నలకు మనం బాగా ఆన్సర్ చేయగలుగుతాం. కానీ చాలామంది పిల్లలు ఏంటంటే ఒక నెలలో ఒక సబ్జెక్టుకి సంబంధించి ఏదో ఒక పుస్తకం చదువుతారు. తర్వాత ఎవరో చెప్తారు పలా ఎక్స్ అనే పుస్తకం చాలా అద్భుతంగా ఉంటుంది, దీని పక్కన తీసి మళ్ళీ అది చదువుతారు. మళ్ళీ ఇంకొకరు ఎవరో చెప్తారు వీడియో క్లాసులు అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ వీటిని పక్కన పెట్టి ఆ వీడియో క్లాసుల వైపు వెళ్తారు. కాన్సిస్టెన్సీ అనేటువంటిది ఉండాలండి పోటీ పరీక్షలో, స్థిరత్వం అనేటువంటిది ఉండాలి. మొదట్లోనే ఒక మంచి విధానాన్ని ఎంపిక చేసుకోండి, దాన్ని ఎగ్జామ్ చివరి వరకు ఫాలో అవ్వండి అనమాట. కాబట్టి ఒకే పుస్తకాన్ని ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయడం అనేటువంటిది పోటీ పరీక్షలో అత్యంత కీలకమైనటువంటి అంశం. ఇలా ఈ విధానాన్ని ఫాలో అయినట్లయితే ఇది మీరు కనీసం 4 నుంచి 6 నెలల సమయాన్ని, 4 నుంచి 6 నెలల సమయంలో రోజుకి 10 నుంచి 12 గంటలు ప్రిపేర్ అయినట్లయితే, 4 నుంచి 6 నెలల సమయాన్ని రోజుకి 10 నుంచి 12 గంటల సమయాన్ని కానీ మీరు ప్రిపరేషన్ కానీ పెట్టించినట్లయితే TET లో క్వాలిఫై కానిటువంటి అభ్యర్థులందరూ క్వాలిఫై అవ్వచ్చు. TET లో గతంలో వచ్చిన మార్కుల కంటే అత్యధిక మార్కులు సాధించవచ్చు. తద్వారా ఆ తర్వాత జరగబోయేటువంటి DSC లో కూడా మీరు స్కోర్ని సాధించవచ్చు. ఇది ఇలా ఈ TET కి సంబంధించినటువంటి అంశాలు. కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఎవరైతే మొన్న DSC రాసి 1, 2, 3 మార్కులు లేదా హాఫ్ మార్కు లేదా పాయింట్స్లో జాబ్ కోల్పోయి ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. నెక్స్ట్ ఇయర్ DSC ఉంటుందంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రిపరేషన్ కొనసాగింపుగా కానీ చేసినట్లయితే ఈసారి మీ మీ జిల్లాల్లో జాబ్ సాధించడం అనేటువంటిది మీకు అత్యంత సులభం అవుతుందనేటువంటి దాంట్లో మాత్రం ఎలాంటి సందేహము లేదు. మరి మరో ముఖ్యమైనటువంటి అంశం, మరి కనిగిరి TEACHERS ACADEMY వారు మరి యొక్క NOTIFICATION కి సంబంధించిన అంశాలను ముందుగానే ఆలోచన చేసి మరి సెప్టెంబర్ 14వ తేదీ నుంచి లక్ష్య 2026 అనేటువంటి ఒక కోచింగ్ బ్యాచ్న, ఆఫ్లైన్ కోచింగ్ బ్యాచ్ను ఒకదాన్ని స్టార్ట్ చేయడం జరిగింది కనిగిరి మరియు విజయనగరంలో. ఇక్కడ SGTకి సంబంధించి TET plus DSC coaching start అయింది. School assistant non languages, mathematics, social studies, science, biology, physical science కూడా TET ప్లస్ DSC start అయింది. లాంగ్వేజెస్కి సంబంధించి ఓన్లీ TET అనేటువంటిది స్టార్ట్ అయింది. ఎవరికైతే కోచింగ్ అవసరం అనుకుంటారో ఆ అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. చాలామంది టెస్ట్ సిరీస్ గురించి అడుగుతున్నారమ్మా. ఖచ్చితంగా కనిగిరి TEACHERS ACADEMY తరపున టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది. కొంచెం మేము ఇప్పుడు క్లాసెస్లు స్టార్ట్ అవ్వడం, దట్ ఇప్పుడు ఉన్నటువంటి రిజల్ట్ గ్యాదరింగు, తర్వాత ఇట్లా రకరకాలైనటువంటి మారినటువంటి పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి అంశాల నుంచి యొక్క మెటీరియల్ తయారీ, అలాగే క్వశ్చన్స్ తయారీ, ఈ ప్రక్రియలో ఉన్నాం. ఇదంతా ఒక దశకు వచ్చిన తర్వాత మీకు పెట్టవలసినటువంటి ఎగ్జామ్స్ని కూడా ఒక డిజైన్ చేసి ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఆల్రెడీ మొన్న దాకా DSC ప్రిపేర్ అయ్యి ఎవరైతే ఉండి వాళ్ళ ప్రిపరేషన్ టెస్ట్ సిరీస్ ద్వారా కొనసాగించాలనుకుంటారో వారందరికీ ఉపయోగపడేటువంటి విధంగా ఒక అత్యంత అద్భుతమైనటువంటి ప్రణాళికతో మీ ముందుకు త్వరలో రావడం అనేది జరుగుతుంది. నిరుత్సాహపడవద్దు. TEACHERS ACADEMY Kanigiri వారు పెట్టేటువంటి పరీక్షల వలన మాకు ప్రయోజనం కలుగుతుందని మీరు భావించినట్లయితే అక్టోబర్ ఫస్ట్ వీక్ వరకు వేచి చూడండి. ఖచ్చితంగా మీ అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రణాళికతో మీ ముందుకు రావడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఎవరికైనా సరే TEACHERS ACADEMY Kanigiri TET DSCకి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సులు మీకు కావాలనుకున్నట్లయితే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అక్కడ కోర్సులు అనేటువంటివి మీకు అందుబాటులో ఉంటాయి. మరో ముఖ్యమైనటువంటి అంశం, ఎవరైతే ఏపీ మెగా DSC 2020 ద్వారా ఎంపిక కాబడినటువంటి TEACHERS ACADEMY అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ TEACHERS ACADEMY కి సంబంధించి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ లేదా మెటీరియల్స్ లేదా నా గైడెన్స్ ఎవరైతే పొంది ఉన్నారో వాళ్ళు సాటిస్ఫై అయినట్లయితే, సంతృప్తి చెందినట్లయితే మరి కనిగిరి TEACHERS ACADEMY యూట్యూబ్ ఛానల్లో గూగుల్ ఫామ్ అనేటువంటిది ఒకదాన్ని పెట్టున్నాం. అక్కడ మీ యొక్క డీటెయిల్స్ కానీ ఫిల్ చేసినట్లయితే మీ అందరిని కూడా కనిగిరి మరియు విజయనగరం, అంటే విజయనగరం వైపు ఉండేటువంటి వాళ్ళకి విజయనగరంలో, ఇక్కడ మిగతా రాష్ట్రంలో మిగతా ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళకి కనిగిరిలో ఒక సన్మాన కార్యక్రమం అనేటువంటిది అభ్యర్థులందరికీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అది నిర్వహించాలంటే వీలైనంత త్వరగా మీ యొక్క సమాచారాన్ని TEACHERS ACADEMY కి పంపండి, గూగుల్ ఫామ్ పెట్టండి. ఒకవేళ మీకు ఆ గూగుల్ ఫామ్ పెట్టడం చేతకాకపోయినట్లయితే నా నెంబర్ 9440479361, 9440479361కు వాట్సాప్ చేయండి అమ్మా. ఒకవేళ గూగుల్ ఫామ్ ఫిల్ చేయడం మీకు చేత కాకపోతే 9440479361కి మీ యొక్క స్కోర్ కార్డు పెట్టి ఆ స్కోర్ కార్డుతో పాటు జిల్లాలో మీరు ఏ జిల్లాలో మీరు సెలెక్ట్ కాబడినారనే విషయాన్ని కూడా ఆ యొక్క స్కోర్ కార్డుతో పాటు పెట్టినట్లయితే త్వరగా విషయాలన్నింటిని కూడా సెగ్రేషన్ వేరు చేసేసి ఒక జాబితాను తయారు చేసేసి మీ అందరిని కలిపి ఈ యొక్క విజయోత్సవ కార్యక్రమం అనేటువంటిది జరపబడుతుంది. Okay, thank you. I wish you all the best.